మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
అందరికీ నమస్కారం. మన Vizag city cyber crime police station సిబ్బంది ఆ, రెడ్డి అన్న బెట్టింగ్ ర్యాకెట్ ఆ, మీద యాక్షన్ తీసుకొని బెంగళూరులో పనిచేస్తున్న ఒక కాల్ సెంటర్ మీద దాడి చేసి పదమూడు మందిని అరెస్ట్ చేసి ఈ బెట్టింగ్ ర్యాకెట్తో, ఈ క్యాసినో ప్లాట్ఫామ్స్తో సంబంధం ఉంది, ఆ, రెడ్డి అన్న యాప్ క్యాసినో ప్లాట్ఫామ్తో సంబంధం పెట్టుకోవడం, ఇవి అన్నీ ఆ, మనం ఐడెంటిఫై చేశాము. సో ఇది ఒక పెద్ద achievement on behalf of Vizag City Cyber Crime Police Station. So నేను ఇన్స్పెక్టర్ సైబర్ క్రైమ్ ఇద్దరికి అండ్ మొత్తం సైబర్ క్రైమ్ పోలీస్ సిబ్బంది అండ్ మన డీసీపీ వన్ అజిత మేడం అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఆ డీటెయిల్స్కి వెళ్తే, మన ఒక బెట్టింగ్ కాల్ సెంటర్ అది బెంగళూరు సిటీలో పనిచేస్తున్నది అని తెలుసుకొని ఆ, మన Vizag cyber crime police station team అక్కడ దాడి చేస్తే పదమూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో అక్కడ mobile phone, laptop, cheque book, bank passbook, routers, cash machine, A T M card, SIM card, cameras, ఇవన్నీ బెట్టింగ్ ర్యాకెట్లో యూస్ చేస్తున్నటువంటి అన్ని ఐటమ్స్ మనం సీజ్ చేసాము. ఆ, ఎలా మొదలైందంటే, తండ్రి రవికుమార్, ఇతను మడిక వలసలో ఉంటాడండి. అతను మాకు కంప్లైంట్ ఇచ్చాడండి, మ్, సైబర్ క్రైమ్ వల్ల మేము మోసపోతున్నాం, ఆన్లైన్ బెట్టింగ్ వల్ల. సో త్రినాథ్ అని ఒక అకౌంటెన్స్ అతనికి ఒక రామీ సర్కిల్ కొరకు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయమంటే అతనికి ప్రామిస్ చేశారు, మేము అకౌంట్లో మూడు వేల రూపాయలు వస్తుంది. సో ఆయన త్రినాథ్ గారి మాట విని అతను ఓపెన్ చేస్తే, తర్వాత త్రినాథ్ ఒక జగదీష్ గారితో పరిచయం ఆ, చే చేయించారండి. ఆ జగదీష్ ఒక రవిశంకర్ దగ్గరికి ఆ, తీసుకెళ్లారండి. అతని ద్వారా మల్టిపుల్ అకౌంట్ ఓపెన్ చేయడం జరిగింది. యాభై నుండి అరవై వరకు అడిషనల్ అకౌంట్స్ ఓపెన్ చేయడం జరిగింది. సో జగదీష్ ఒక కెనరా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశాడండి బి గణపతి పేరులో. తర్వాత అందులో పద్నాలుగు లక్షల సస్పెక్టెడ్ ట్రాన్సాక్షన్స్, సస్పిషియస్ ట్రాన్సాక్షన్ జరిగాయి గణపతి అకౌంట్లో.
తర్వాత ఎంక్వైరీ చేస్తే తెలిసింది, జగదీష్ గారిని మహారాజా బెట్టింగ్ కేసులో ఛత్తీస్గఢ్లో ఆల్రెడీ మహారాజా బెట్టింగ్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు రవిశంకర్ గారికి తెలిసింది ఇది ఒక స్కామ్ అన్నమాట. అతను ఇమీడియట్గా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రిజిస్టర్ చేస్తే మనం కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు మొదలు పెట్టాము. సో ఆ కంప్లైంట్ నుండి మనకు సస్పెక్ట్ మొబైల్ నెంబర్ వచ్చింది. మనం టెక్స్టైల్ అథారిటీస్ ద్వారా వెరిఫై చేస్తే మనకు క్రూషియల్ డేటా వచ్చింది. సిడిఆర్ అనాలిసిస్ చేసాము. తర్వాత మూడు లింక్ బ్యాంక్ అకౌంట్స్ దొరికాయి. ఒకటి కెనరా బ్యాంక్, ఒకటి కోటాక్ మహీంద్ర బ్యాంక్, ఒకటి బ్యాంక్ ఆఫ్ బరోదా. జగదీష్ గారిని ట్రేస్ చేసాము కాసింకోట అనకాపల్లి, అక్కడ నుండి అతన్ని అరెస్ట్ చేసాము. జగదీష్ ఇంకా రెండు అడిషనల్ నంబర్స్ చెప్పారండి, ఇద్దరు గురించి చెప్పారండి, గబ్బర్ అండ్ సాగర్ బర్మన్. వాళ్ళు ఈ కేసులో accused number one and two. అప్పుడు మనం వాట్సాప్కి లెటర్ అడ్రస్ చేసాము. ఐపీ లాగ్స్ మనం పరిశీలించాము. చూస్తే లాస్ట్ లాగిన్ జియో లొకేషన్ బెంగళూరు సిటీలో దొరికింది. అప్పుడు మేము బెంగళూరు పోయి రేడ్ చేస్తే ఈ అంతా దొరికింది, మీ ముందుర పెట్టాము. ఇప్పుడు ఏమేం tools and digital forensic use చేసాము చూస్తే, ఒకటి సిఐఆర్ పోర్టల్, రెండోది కో మన వాట్సాప్ లా ఎన్ఫోర్స్మెంట్ టీంతో కోఆర్డినేట్ చేయడం, మూడోది జీమెయిల్ ఐపీ లాగ్స్, అది ఈమెయిల్ ఐపీ లాగ్స్ అనాలిసిస్ చేయడం, నెక్స్ట్ వచ్చేసి ఐఎంఈఐ నంబర్ ట్రాక్ చేసి అనాలిసిస్ చేయడం. ఈ పూర్తిగా సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ ద్వారా ఈ కేసు మనం ఛేదించగలిగాము. డీటెయిల్స్ మనం ఇక్కడ పీపీటీలో చూపిస్తున్నాం. నెక్స్ట్, సో లీగల్ సెక్షన్స్ ఏమేమి అప్లై చేసామో అది కూడా ఇక్కడ చూపిస్తున్నాం. నెక్స్ట్, సో అక్యూజ్డ్ చూస్తే మొత్తం పదహారు మంది ఉంటే ఏ వన్ గబ్బర్ మనం ఇంతవరకు అరెస్ట్ చేయలేకపోయాము. సో రిమైనింగ్ అక్యూజ్ని అరెస్ట్ చేసాము. నెక్స్ట్, సో ఏమైనా ఫొటోస్ కూడా ఉన్నాయి, అక్యూజ్డ్ ఫొటోస్. నెక్స్ట్, సో ఏమేమి దొరికాయి, సో అండ్ ఎక్కడెక్కడ దొరికారు అక్యూజ్ చూస్తే పదకొండు మంది నేటివ్ ప్లేస్ ఛత్తీస్గఢ్, ఒకరిది మధ్యప్రదేశ్ ఇందోర్, ఒకరిది ఆంధ్రప్రదేశ్, ఇద్దరు బీహార్ నుండి ఉన్నారు, ఇద్దరు జార్ఖండ్ నుండి.
ఐటమ్స్ ఏమేమి దొరికాయి? బ్యాంక్ అకౌంట్ పాస్బుక్స్ నూట ముప్పై ఏడు, ఐడెంటిఫైడ్ బ్యాంక్ అకౌంట్స్ వెయ్యి ఇరవై ఇరవై ఏటీఎం కార్డ్స్ ఇరవై ఒక బ్యాంక్ నుండి టోటల్ నూట ముప్పై రెండు కార్డ్స్, ముప్పై మూడు చెక్ బుక్, అరవై మొబైల్స్, పదమూడు ల్యాప్టాప్, ఒకటి మనీ కౌంటింగ్ మెషిన్, మూడు వైఫై రౌటర్స్, ఐదు wireless web cams and ledger books రెండు. నెక్స్ట్. సో ఇవన్నీ మనం సీన్ ఆఫ్ క్రైమ్ నుండి ఫోటో తీసుకున్నాము, అది పీపీటీలో ఉంది. నెక్స్ట్. సో ఇదంతా నెక్స్ట్. సో ఈ అరెస్ట్ చేసేటప్పుడు ఫోటో. నెక్స్ట్. సో గబ్బర్ని మనం ట్రాక్ చేస్తున్నాం, ఎక్కడ ఉన్నారు మేము తెలుసుకొని వాళ్ళు మన దేశంలో ఎక్కడ ఉండే ఉన్నా పట్టుకొని వస్తాం. ఒకవేళ వేరే దేశంలో ఉంటే మరి అప్పుడు ఏం చేయాలి, రెడ్ కార్నర్ నోటీస్ కానీ ఏం అది ప్రయత్నం అది ఏర్పాటు చేస్తాము. తర్వాత ఇంకా ఎవరైనా ఈ గ్యాంగ్లో భాగస్వామ్యం చేసి ఉంటే, ముఠా సభ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడానికి ఫర్దర్ ప్రయత్నం జరుగుతుంది. దాదాపు హండ్రెడ్ క్రోర్ పైగా స్కామ్ ఇది, ఎక్కువ హండ్రెడ్ క్రోర్ కంటే కూడా ఎక్కువ అమౌంట్ ఈ స్కామ్ ద్వారా లూటీ చేయడం, మోసం చేయడం జరిగింది. కానీ ఎగ్జాక్ట్ ఎంత అమౌంట్ అది దర్యాప్తులో మేము దర్యాప్తు చేస్తున్నాం, అప్పుడు తెలుస్తుంది. ఇద్దరికి మేము చెప్ప చెప్పాము, డీసీపీస్ ఇద్దరికి కూడా చెప్పాము, ప్రతిరోజు ప్రతి ఎస్హెచ్ఓ రాసి ఇవ్వాలి, మా జ్యూరిస్డిక్షన్లో యాక్టివ్ రౌడీస్ ఎవరు బయట లేరండి. హండ్రెడ్ పర్సెంట్ రౌడీస్ ఇద్దరు జైల్లో ఉండాలి, లేకపోతే జిల్లా బయట ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ రౌడీస్ మీద ప్రివెంటివ్ డిటెన్షన్ ప్రపోజల్ లేకపోతే పెట్టాలి. సో శాంతి ఆశ్రమ్ కేసులో కూడా బయట నుండి రౌడీస్ని రప్పిస్తే అరెస్ట్ చేసి జైలు పంపడం జరిగింది. ఈ రీసెంట్గా కంచరపాలెంలో కూడా ఒక రౌడీ చనిపోయారు. ఆ కేసులో కూడా ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎక్కడ రౌడీజం జరిగితే వెంటనే మేము యాక్షన్ తీసుకుంటున్నాం. కానీ ఒక్క రౌడీ కూడా బయట లేకుండా చూడమని మేము స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము ఇద్దరు డీసీపీస్కి. వాళ్ళు ఇద్దరు మానిటర్ చేస్తున్నారు. సో అది ఇంకా గట్టిగా చేస్తారని నేను ఆశ ఆశిస్తున్నా. మన వైజాగ్లో ఒక్క రౌడీ కూడా బయట ఉండడానికి లేదు. నేను రౌడీస్ అందరికీ హెచ్చరిస్తున్నాం, మీరు వైజాగ్లో ఉండడానికి వీల్లేదు. రౌడీజం చేయాలంటే మీరు ఈ జిల్లా వదిలేసి పారిపోవాలి, ఈ జిల్లాలో మాత్రం ఉండడానికి వీల్లేదని మీ ద్వారా రౌడీస్ అందరికీ తెలియజేస్తున్నాం.
సార్, సిటీలో.
ఈ డ్రోన్స్ కి సంబంధించి ఏమన్నా రెస్ట్రిక్షన్స్ ఏమైనా ఉన్నాయా? ఎవరు కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా మంది ఎట్లాంటి పర్మిషన్స్ లేకుండా చాలా వరకు కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ లో కూడా డ్రోన్స్ ఎగరేస్తున్నారు. ఇట్లాంటి వాటికి సంబంధించి ఏమన్నా ఆ, చర్యలు తీసుకునేది ఏమైనా ఉందా? లేకపోతే ఆ, ల- అంటే కొంచెం లైట్ డ్రోన్స్ ఎగరవేసుకునే అవకాశం ఉంది, కొన్నింటిని హైట్ వైజ్ దీని నియంత్రణ ఉందా అనేది అట్లాంటిది ఏమైనా ఉందా సార్?
ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు మనకు తెలుసు, ఫైవ్ కిలోమీటర్ వరకు డ్రోన్ యూజ్ చేయకూడదు అని మేము అప్పుడు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చాము. లేనప్పుడు వైటల్ ఇన్స్టాలేషన్స్ ఆ ఏరియాలో డ్రోన్ ఫైర్ ఫ్లై చేయడానికి వీలు లేదని అందరికీ తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ వైజాగ్ పోర్ట్ ట్రస్ట్ ఉంది, నేవల్ ఇన్స్టాలేషన్స్ ఉన్నాయి, డిఫెన్స్ పరంగా ఇంపార్టెంట్ ఇన్స్టాలేషన్స్, సెక్యూరిటీ పరంగా ఇంపార్టెంట్ ఇన్స్టాలేషన్స్, ఎయిర్పోర్ట్, అటువంటి ఏరియాలో డ్రోన్ ఫ్లై చేయడానికి వీల్లేదు. ఇప్పుడు డ్రోన్ ఫ్లై చేయాలంటే మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం, పోలీస్కి లెటర్ రాయండి, రిక్వెస్ట్ పెట్టండి. మేము మా ఎస్బీ ద్వారా వెరిఫై చేసి ఎటువంటి ఇబ్బంది లేకపోతే మేము పర్మిషన్ ఇస్తాం. ఇప్పుడు ఆ, జగన్నాథ్ రథయాత్ర జరిగింది, అప్పుడు కూడా డ్రోన్ ఫ్లై చేస్తామని వాళ్ళు రిక్వెస్ట్ పెట్టారు. మేము వెరిఫై చేసి ఎక్కడ ఆ, ఎటువంటి ఇబ్బంది లేదు, అక్కడ పర్మిషన్ ఇచ్చాము. సో ఆ, మన దేశంలో కూడా డ్రోన్ ఎక్కడ ఫ్లై చేయాలి, ఎక్కడ ఫ్లై చేయకూడదు, క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, గైడ్ లైన్స్ ఉన్నాయి, ఎస్ఓపి ఉంది. సో ఆ ఎస్ఓపి అండ్ గైడ్ లైన్స్ అందరూ పాటించాలి. మీకు ఆ, ప్రతి ప్రైవేట్ డ్రోన్ ఫ్లయర్స్ ఇప్పుడు మన అందరికీ తెలుసు, పెళ్ళి జరిగినా, ఏదైనా ఫంక్షన్ జరిగినా, ఏదైనా పండగ జరిగినా డ్రోన్ ఫ్లై చేసి డ్రోన్ షాట్ తీసుకోవడం ఒక సిస్టమ్ అయిపోయింది. కాబట్టి మనం డ్రోన్ యూజ్ చేయాలంటే ఖచ్చితంగా పోలీస్కి మీరు రిక్వెస్ట్ లెటర్ రాయాలి, అడ్వాన్స్గా ఇవ్వండి. మేము అది వెరిఫై చేసి పర్మిషన్ ఇవ్వాలా వద్దా విచారించి తర్వాత మీకు ఆ, తెలియజేస్తాం.
అంటే రీసెంట్గా బీచ్ రోడ్లో ఫ్లయింగ్ జోన్ ఉంది. యాక్చువల్గా ఫ్లైట్ జోన్స్ ఎక్కువ ఆ ఏరియాలోనే ఎక్కువ ఇన్ఫ్లుయెన్సర్లు డ్రోన్లు వాడుతున్నారు.
సో మేడంకి వెరిఫై చేయం చే- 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 చేస్తారండి మేడం. సో ఆ ఏరియాలో ఎక్కడెక్కడ రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, రెస్ట్రిక్షన్స్ ఉల్లంఘించి ఫ్లై చేస్తే మాత్రం అది అన్ని డ్రోన్ సీజ్ చేయాల్సి వస్తుంది, ఆ ఆపరేటర్స్ మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. సో మేము ఇది వెరిఫై చేస్తాం. సో మీ మీడియా ద్వారా కూడా ఇది హైలైట్ చేస్తే బాగుంటుంది. మేము ఇది ప్రతి బ్యాంక్లో కూడా ఆ, ప్రతి బ్యాంక్లో కూడా మేము అది అతికించడానికి ఏర్పాటు చేస్తాం. So that సైబర్ నేరాలు అరికట్టాలంటే అవగాహన కల్పించడం చాలా అవసరం. ప్రతి వ్యక్తికి అవగాహన ఉండాలి. మేము ఆల్రెడీ నవ సమాజ నిర్మాణం ఆ ప్రోగ్రాం పెట్టి స్కూల్, కాలేజ్, యూనివర్సిటీకి వెళ్తున్నాం. సో ఇది ముఖ్యంగా డిజిటల్ అరెస్ట్ మీద ఫోకస్ చేస్తున్నాం. ఎందుకంటే డిజిటల్ అరెస్ట్ వల్ల చాలామంది మోసపోతున్నారు, లక్ష లక్ష కోట్ల రూపాయలు నష్టపోతున్నారు. మన గౌరవనీయులైన ప్రధాని కూడా దీని గురించి చెప్పారండి. సో అది ఎలా అరికట్టాలంటే మనం అందరం కృషి చేయాలి, అవగాహన కల్పించాలి. తర్వాత అతను కూడా కొన్ని పేర్లు చెప్పారండి. ఆ కేసులో ఫర్దర్ అరెస్ట్ జరగలేదు, ఒకటే జరిగింది, ఎవిడెన్స్ ఇవ్వలేదు, పేర్లు చెప్పారండి.
ఎస్, అందులో ఎవిడెన్స్ మనకి ఇవ్వలేదు.
సో తర్వాత వేరే జిల్లాలో అరెస్ట్ చేశారో లేదో తెలియదు. హైదరాబాద్లో చాలామందికి నోటీస్ సర్వ్ చేశారని, కానీ ఒకటి అక్కడ అరెస్ట్ ఎవరిని చేయలేదు.
అరెస్ట్ లేదు, ఓన్లీ నోటీస్ చేశారు.
మేము వైజాగ్లో మాత్రమే అరెస్ట్ చేసాము, వేరే ఎక్కడ అరెస్ట్ చేశారని మా నాలెడ్జ్కి రాలేదు.
సార్, పర్టికులర్ ఈ కేసుకు సంబంధించి అంటే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అనేది మానిటరింగ్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ మల్టిపుల్ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నప్పుడు బ్యాంక్ అకౌంట్, ఆ బ్యాంక్ మేనేజర్ కానీ స్టాఫ్ కానీ ఎట్లాంటి అనుమానాలు రాలేదా? మీరేమన్నా వాళ్ళకి ఈ దర్యాప్తులో వాళ్ళకి ఏమైనా తెలియజేయడం ఏమైనా జరిగిందా సార్?
ఇప్పుడు దర్యాప్తు భాగంగా బ్యాంక్ ఆఫీసర్స్ని కూడా ఇంట్రోగేట్ చేయడం జరుగుతుంది. రీసెంట్గా ఒక కేసు మనం చూసాము. అక్కడ ఎనభై ఐదు లక్షలు మోసపోయారండి. అక్కడ ఆ పర్టికులర్ బ్యాంక్ ఇద్దరు ఎంప్లాయీస్ ఇన్వాల్వ్మెంట్ ఉందని గుర్తించి మేము ఆ ఎంప్లాయీ ఒకరిని అరెస్ట్ చేయడం ఆ ఢిల్లీలో, ఇంకొక ఎంప్లాయీకి అది రోడ్ యాక్సిడెంట్లో
ఢిల్లీ ఢిల్లీ సార్. బెటర్
అది బెడ్ రిడన్ పరిస్థితి ఉంది కాబట్టి forty one A C R P C notice ఇవ్వడం జరిగింది. కాబట్టి చాలా కేసులో ఎటువంటి బ్యాంక్ ఎంప్లాయీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుందని మేము ప్రతి కేసులో అది చూస్తున్నాం. ఎక్కడైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఖచ్చితంగా అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది.
సార్, నాని అరెస్ట్ తర్వాత బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న వారిపై చాలా అగ్రెసివ్ గా పోలీసులు ఉన్నారు అనే ఒక మెసేజ్ వెళ్ళింది సార్. ఇప్పుడు పబ్లిక్ కూడా అవేర్నెస్ అంటే మీరు ఏం చెప్తారు సార్? బ్యాంకర్స్ కూడా ఎప్పటికప్పుడు అవేర్నెస్ ఇస్తున్నాము అంటున్నారు, అయినా కూడా ట్రాన్సాక్షన్స్ పైన మానిటరింగ్ సిస్టమ్ లో ఒక ల్యాప్స్ మనకు కనపడుతోంది. పబ్లిక్ కి మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు సార్?
ఇప్పుడు నేను ఇంతకుముందు కూడా ఒక రిక్వెస్ట్ చేశాము. ఎటువంటి రిక్వెస్ట్ అంటే, అనుకోండి ఒక అకౌంట్, ఆ అకౌంట్ మామూలుగా లావాదేవీలు చూస్తే నెలకు వెయ్యి, రెండు వేలు, పదివేలు దాకా ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. సడన్గా ఆ పర్టికులర్ బ్యాంక్ అకౌంట్లో పది లక్షలు, ఇరవై లక్షలు, ఒక కోటి సడన్గా వన్ డే ఒక డే రెండు రోజుల్లో వచ్చేస్తే మనం బ్యాంక్ ట్రాన్సాక్షన్ అలౌ చేయకూడదు. అక్కడ ఆ ట్రాన్సాక్షన్ ఆపి అది జెన్యునా కాదా, సైబర్ నేరాలతో సంబంధం ఉందా లేదా వెరిఫై చేయాలి అని మేము ఒక ప్రపోజల్ పెట్టాము. అది ప్రతి ఫోరంలో రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎందుకంటే ఇది చాలా అవసరం. నేను జీవితంలో ఒక పదివేలు కంటే ఎక్కువ ట్రాన్సాక్షన్ చేయలేదు. సడన్గా మా అకౌంట్ నుండి వేరే అకౌంట్కి ఒక పది లక్షలు పోతే వెంటనే అనుమానం రావాలి. ఇది చాలా ఇది బ్యాంక్ అథారిటీస్ ఇది గుర్తు చే చేసి ఇది గమనించి ఇటువంటి సస్పిషియస్ ట్రాన్సాక్షన్ అయితే కనీసం ఒక twenty four hours forty eight hours ఒక పీరియడ్ పెట్టి ఆ పీరియడ్లో మేము ఇది వెరిఫై చేస్తాం. జెన్యున్ అయితేనే ట్రాన్స్ఫర్ చే చేయడానికి పర్మిషన్ ఇస్తాం. అలా చేస్తే ఈ సైబర్ నేరగాళ్లకు మోసగాళ్లకు ఈ డబ్బు పోదు, అక్కడ ఆగిపోతుంది. సో ఇటువంటి ప్రికాషన్ తీసుకోవడం బ్యాంక్ తరఫున ఎంతైనా అవసరం. మేము ప్రతి ఫోరంలో రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ ద్వారా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇటువంటి రికమెండేషన్స్ మా మనం ఫాలో చేయగలిగితే, నేను డిజిటల్ అరెస్ట్ నన్ను చేయడం జరిగింది. ఆ ప్రెషర్ తట్టుకోలేక నేను యాభై లక్షలు పంపించాము, కానీ బ్యాంక్ వాళ్ళే ఆపేశారు. ఎందుకంటే బ్యాంక్కి అనుమానం వచ్చింది. టూ డేస్ లోపల వాళ్ళు టైం తీసుకున్నారు, ఆ లోపల వాళ్ళు తెలుసుకున్నారు ఈ amount digital fraud arrest fraud వల్ల ఇతను బలవంతం చేసి ఇతన్ని ఇతని మీద ప్రెషర్ పెట్టి ట్రాన్సాక్షన్ చేయమని చెప్పడం జరిగింది. మళ్ళీ ఆ అమౌంట్ పోకుండా చేస్తారు. అలా చేస్తే మాత్రం చాలా వరకు మనం ఈ ఫ్రాడ్ తగ్గించగలుగుతామని అది నా అభిప్రాయం. అది సుడా ఇది మన దేశం అంతటా చేస్తే, ఇలా చేస్తే ఖచ్చితంగా చాలామంది మోసపోకుండా ఉంటారని నేను భావిస్తున్నా.
సార్, అంటే లాస్ట్గా యాక్చువల్గా ఈ ఇప్పుడు బ్యాంక్స్ సంబంధించి బ్యాంక్ అకౌంట్లని వీళ్ళు సైబర్ మోసగాళ్ళు తీసుకుంటున్నారు. సో మీ దర్యాప్తులో అసలు ఈ వీళ్ళకి బ్యాంక్ అకౌంట్స్ హోల్డర్స్ ఎలా ఐడెంటిఫై చేస్తున్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఏ విధంగా తీసుకుంటున్నారు అనేది అసలు ఒక క్లారిటీ ఉందా? దాని వివరంగా ఏమైనా చెప్పగలరా సార్? ఎందుకంటే ఎవరెవరు బ్యాంక్ అకౌంట్స్ ఇస్తారు, మనం వీళ్ళ దగ్గరికి వెళ్తే తీసుకోవచ్చు, వాళ్ళకి అవసరాలు ఉన్నాయనేది ఎలా తెలుస్తుంది, వాళ్ళు ఎలా ఐడెంటిఫై చేస్తున్నారు?
More than twenty thousand identify అయింది sir mule accounts. Five hundred directors అయింది సార్.
ఇప్పుడు మన అందరికీ తెలుసు, సైబర్ క్రైమ్లో మోసపోయిన వ్యక్తి అకౌంట్ నుండి మోసగాళ్ళు ఎవరు వాళ్ళ అకౌంట్కి డైరెక్ట్గా డబ్బు పోదు, మల్టిపుల్ అకౌంట్స్ ద్వారా పోతుంది. ఆ మధ్యవర్తి అకౌంట్స్ అన్ని అకౌంట్స్కి మనం మ్యూల్ అకౌంట్గా చెప్తాము, అది పేరు ఇచ్చాము. ఇంతవరకు మన జిల్లాలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ద్వారా దాదాపు ఇరవై వేలు అకౌంట్స్ ఇదా ఉన్నాయని గుర్తించడం జరిగింది. అందులో దాదాపు ఐదు వందల
Yes, sir, we are arrested, sir.
మందిని మ్యూల్ అకౌంట్ ఇచ్చారని నాలెడ్జ్ ఉంది, ఇంటెన్షన్ ఉంది, కమిషన్ తీసుకున్నారు. ఐదు వంద మంది ఐదు వందల మందిని ఇంతవరకు మేము అరెస్ట్ చేశాము. ఎందుకంటే మేము కూడా గుర్తించాము, ఈ mule account holders mule account రెంట్కి ఇవ్వకపోతే చాలా వరకు ఈ సైబర్ క్రైమ్స్ తగ్గిపోతాయి. సో మేము వేరే రాష్ట్రానికి వెళ్ళి ఇటువంటి మ్యూల్ అకౌంట్ హోల్డర్స్ని కూడా పట్టుకొస్తున్నాం, అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాం. సో ఒకవైపు కింగ్ పిన్స్ని గుర్తించి అరెస్ట్ చేయడం, మరోవైపు మ్యూల్ అకౌంట్ హోల్డర్స్ని గుర్తించి అరెస్ట్ చేయడం, రెండు మేము చేస్తున్నాం. ఇప్పుడు మా ముఖ్యమైన ఎజెండా వచ్చేసి సైబర్ క్రైమ్ ఒకవైపు అరికట్టడం, మరోవైపు జరిగిన సైబర్ క్రైమ్లో మోసపోయిన వాళ్లకు సాధ్యంత వరకు డబ్బు రిటర్న్ చేయడం. సో ఆల్రెడీ మేము లాస్ట్ వన్ ఇయర్లో దాదాపు తొమ్మిది లక్షలు ఎంత రిటర్న్ చేసాము? తొమ్మిది కోట్లు, దాదాపు తొమ్మిది కోట్లు మేము బాధితులకు రిటర్న్ చేశాము. ఇంకా చాలా అమౌంట్ రిటర్న్ చేయడానికి ప్రయత్నంలో ఉన్నాము. డైలీ లక్షలు లక్షలు అమౌంట్ మేము రిటర్న్ చేస్తున్నాం. మా ఇద్దరు సైబర్ ఇన్స్ క్రైమ్ ఇన్స్పెక్టర్స్ చాలా కృషి చేస్తున్నారండి. వాళ్ళ ఆధారంలో సైబర్ క్రైమ్ సిబ్బంది కూడా చాలా కష్టపడుతున్నారండి. మేము Vizag city cyber crime police చేస్తున్న పనులు మన మన దేశంలో చాలా చోట్ల అప్రిషియేషన్ వస్తుంది. వాళ్ళు చేసిన పని చూసి చాలామంది అప్రిషియేట్ చేస్తున్నారండి. ఇలాగే ఫ్యూచర్లో కూడా ఇలాగే వాళ్ళు పనిచేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.